ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు మే పదకొండు శనివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు kumbha rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఆరోగ్య రక్షణ, శక్తి పొదుపు మీరు దూర ప్రయాణాలు చేయడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈరోజు ఎంత బిజీగా ఉన్నా కూడా అలసటని మీరు సులువుగా జయిస్తారు. ఇంకా ఈరోజు మీరు ఇదివరకు కంటే ఆర్థికంగా చాలా బాగుంటారు. అలాగే మీ దగ్గర చేతిలో తగినంత ధనం కూడా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు అయితే కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు ఈరోజు నిలుస్తారు. మీకు ప్రతి క్షణం తోడుంటారు. ముఖ్యంగా సమయం యొక్క ప్రాముఖ్యతని ఈరోజు అర్థం చేసుకోండి. ఇలా చేయడం వల్ల అనేక సమస్యల్ని పెంచుకోవడమే. అలాగే మీ జీవిత భాగస్వామితో శారీరక సాన్నిహిత్యం అత్యుత్తమ స్థాయిలో ఉండి ఈరోజు అంతా మిమ్మల్ని అలరించనుంది. ఇంకా ఈరోజు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని మీరు చెప్పే విషయాన్ని పట్టించుకోరు. దీనివల్ల మీరు మీ యొక్క కోపానికి గురవుతారు. అయితే మీరు మాత్రం కోపాన్ని తగ్గించుకోవాలి. ఇక kumbha rasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.